ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం జూలై 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అసలు తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, దీని వలన మీరు ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అవి అనుకూలమైనటువంటి సంఘటనలా లేకుంటే ప్రతికూలమైనటువంటి సంఘటనలా, దీని వలన మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీని గురించి పూర్తి అంశాలన్నీ కూడా
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి అంతకన్నా ముందు మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మీనరాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ పనిని మొదలు పెట్టాలి అన్నా కూడా మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే తెల్లవారితే అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో తెల్లవారితే మీరు అయితే ఒక న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అది ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పాలి. అది మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదంటే మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు.
ఇటువంటి ఒక మంచి అవకాశం అయితే మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. అది ఆ యొక్క అవకాశం అనేది అసలు మీరు పొందుకోవాలా లేదా ఈ విషయం పట్ల అయితే మీరైతే ఒక క్లారిటీ అనేది తీసుకోలేకపోతారు. అంటే ఆ యొక్క విషయంపై ఒక క్లారిటీ అనేది మీకు ఉండలేకపోతుంది. ఇటువంటి ఒక అవకాశం అనేది మీ ముందుకు వస్తుందే కానీ ఈ విషయం పట్ల అయితే మీరు దీన్ని కూడా డిసైడ్ చేసుకోలేకపోతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా అనుభవజ్ఞ సలహాలను తీసుకోండి. కాబట్టి ఇట్టి విషయం పట్ల మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహాలను కూడా మీరు పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు దానిపైన ఒక క్లారిటీ అనేది వచ్చి దాని గురించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే అన్నీ కూడా మీకు సమయానుకూలంగా ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఇక ఎవరైతే ఉన్నారో మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీరు అయితే ఒక ఆర్థిక పరమైనటువంటి సమస్యతో బాధపడుతూ వస్తున్నారు. ఆ యొక్క సమస్యకు మీకు తగినటువంటి ఒక మంచి పరిష్కారం అనేది దొరకలేదు అని మీరు బాధలో ఉన్నట్లయితే ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీ యొక్క ఆర్థిక సమస్యకు మీరు ఊహించినటువంటి ఒక మార్పు, అదేవిధంగా దానికి సమయానుకూలంగా మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా కనబడేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా అదేవిధంగా మొండి బకాయిలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి మొండి బకాయిలన్నీ కూడా ఈరోజు వసూలయ్యేటువంటి పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇటువంటి విషయాల్లో మీరు చాలాసార్లు అయితే ప్రయత్నాలు చేసి ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యలు అనేవి కూడా మీకు పరిష్కారం అనేది దొరకలేదు. ఆ యొక్క డబ్బులు అనేది కూడా మీకు వసూలు కాకపోయినప్పటికీ కానీ ఈరోజు దిన ఫలితాల ప్రకారం అనుకోకుండా ఆ యొక్క వ్యక్తులే మీ వద్దకు వచ్చి ఆ యొక్క వ్యక్తులే మీకు డబ్బును తిరిగి అందజేసేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయం మీకు చాలా ఆశ్చర్యాన్ని అదేవిధంగా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క రాశివారు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎదురు చూస్తూ ఉన్నారో వారి ముందుకు అయితే ఒక మంచి అవకాశం అనేది రాబోతుందని చెప్పాలి. కానీ ఆ యొక్క అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. కానీ మీరు మాత్రం కొన్ని విషయాలు రాజీపడాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు అయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అనుభవజ్ఞుల యొక్క సలహాలతో మీరు ముందుకు వెళ్ళండి. కాబట్టి అత్యుత్తమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా ఎవరైతే కులవృత్తులు చేస్తున్నటువంటి వారు ఉన్నారో మీరు అయితే కొన్ని ప్రతికూలతను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అదేవిధంగా శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతుని గుడికి వెళ్ళి హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.